నువ్వు పుసపుస అలనాడు పిలిపించుకుంటివి, భేటీ అయితివి, ప్రెస్ మీట్ల పక్క నిలబెట్టుకుంటివి. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? అస్మా వెనకాల కేటీఆర్ ఉన్నాడు, అస్మా వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉంది, అస్మా వెనకాల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారనే ఈ తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది కదా. వాళ్ళు పాపం నిజాయితీగా ఓ తల్లిదండ్రులు లేకున్నా కానీ వాళ్ళ చెల్లి సపోర్ట్ తోటి నిరుద్యోగుల పట్ల ఒక బలమైన పోరాటం చేస్తూ ఉంది ఓయూ అస్మా. ఆమెను పెట్టుకొని నువ్వు రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందావని అనుకుంటున్నావు కదా. నీకు దమ్ముంటే ఆ అస్మా కుటుంబాన్ని, ఆస్మని, వాళ్ళ చెల్లిని ఆదుకునే ప్రయత్నం చేయి. నీ వల్ల ఏమన్నా అయితే ఎవడో చెప్పిండని చెప్పి ఆమె పేరు తెరపై తీసుకుని వస్తే ఇప్పుడు ఆస్మకు ఈ నిరుద్యోగులకు మొత్తం బీఆర్ఎస్ పార్టీ రంగంటిచ్చిండు ఒక రకంగా కల్వకుట్ల తారక రామారావు. రేపొద్దుగాల అస్మా కావచ్చు, లేకపోతే ఏ నిరుద్యోగులైతే నిన్న తెలంగాణ భవన్కి వెళ్ళిరో, రేపొద్దుగాల నిరుద్యోగుల పట్ల వాళ్ళు మాట్లాడాలంటే ఏ ఈ వెనకాల కేటీఆర్ ఉన్నాడు, మొన్న కేటీఆర్ ఏమో పేరు ప్రస్తావనకు తీసుకొని వచ్చిండు, అందుకే ఏమే కేటీఆర్ అండదండతోటి కేటీఆర్ ఆర్థిక సహాయంతో అస్మా బలమైన పోరాటం చేస్తుందని చెప్పి ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. పోనీ ఏమన్నా సపోర్ట్ చేసినవా? ఒక మాట అయితే చెప్తున్నా, నిరుద్యోగుల గురించి మాట్లాడే నైతిక అర్హత కూడా ఈ కేటీఆర్కు లేదు.